కార్మికులకు కర్షకులకు తాను అండగా ఉంటానని బసంతనగర్ కార్మిక నేత కౌశిక హరి అన్నారు. అంతర్గం బీఆర్ఎస్ మండల నాయకులు బానోతు తిరుపతి నాయక్ ఆధ్వర్యంలో ఇటీవల కౌశిక హరి బసంతనగర్ కేశవరం కాంట్రాక్టు కార్మిక సంఘం ఎన్నికల్లో విజయం సాధించినందుకు గాను సన్మాన కార్యక్రమం నిర్వహించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కౌశిక హరి మాట్లాడుతూ కార్మిక కుటుంబంలో పుట్టిన తాను కార్మికులకు అండగా ఉంటానని ఏనాడు అనుకోలేదని, కానీ బసంతనగర్ ఎన్టీపీసీ లారీ కార్మిక సంఘం తదితర సంఘాలకు ఎన్నుకున్నారన్నారు. బసంతనగర్ కేశవరం ఫ్యాక్టరీ ఎన్నికల్లో విజయం సాధించినందుకు సంతోషంగా ఉందని, కానీ కార్మికులకు ఈ పది సంవత్సరాల్లో తీరని అన్యాయం జరిగిందని అన్నారు. నాయని నరసింహారెడ్డి, బంగారు లక్ష్మణ్, నరేంద్ర, జీవన్ రెడ్డి తదితరులు పదుల సంఖ్యలో రేట్లను పెంచితే నేను గెలిచిన తర్వాత వందల మందికి రేట్లు పెంచానన్నారు. వందల మందికి గ్రేడ్లు ఇవ్వడం జరిగిందన్నారు. మా తర్వాత వచ్చిన గ్యాంగ్ పదేళ్ల నిర్వీర్యం చేశారన్నారు. కార్మికులను బానిసలుగా మార్చుకున్నారన్నారు. కార్మికులకు తీరని అన్యాయం ఈ పదేళ్లలో నిర్వీర్యం చేశారన్నారు. ఈ గ్రామాల్లో అన్నింటా పనిచేశాను అన్నారు. ప్రాజెక్టుల్లో భూములు కోల్పోయిన వారికి ధరలు పెంచేలా చేసినాం. ఈ రోడ్డు కోసం ఆమరణ నిరాహార దీక్షలు చేపట్టాం. ముంపు గ్రామాల are and are ప్యాకేజీల కోసం పెద్ద ఎత్తున కొట్లాడాం. ఇలా ప్రతి సమస్యలో మీతో పాటు ఉన్నానని అన్నారు. ఏ సమస్యనైనా మనం అడుగు పెడితే పరిష్కారం అయ్యిందని, మీరు ఉన్నారనే పరిష్కారం అయ్యామని అన్నారు. కొంతమంది చేసిన తప్పులకు ఈరోజు పార్టీ బలి అయ్యిందని, ఈ పొరపాట్లు మళ్లీ మళ్లీ చేయొద్దన్నారు. పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు. కార్యకర్తలకు అండగా తాను ఉంటానని అన్నారు.
పెట్టుకున్న సందర్భంలో ఇవాళ గతేళ్ళ పదేళ్ళల్లో మనం చేసిందే పనే. అంటే ఒక కాంట్రాక్ట్ కార్మికునికి ఇట్లా జీతాలు పెంచవచ్చు, అన్స్కిల్డ్ నుంచి సెమీ స్కిల్డ్ చేయొచ్చు, సెమీ స్కిల్డ్ నుంచి స్కిల్డ్ చేయొచ్చు, స్కిల్డ్ నుంచి పర్మనెంట్ చేయొచ్చు అనేది కూడా అక్కడ ఇప్పటివరకు లేకుండే. నాకంటే ముందు పెద్ద పెద్దలు చాలా మంది చేసారు. నాయన నరసింహారెడ్డి, బంగారు లక్ష్మణ్, నరేంద్ర, జీవన్ రెడ్డి, శ్రీధర్ బాబు అందరు చేసారు. కానీ వాళ్ళు చేసేది ఏముండే, ఏడాదికోసారో రెండేళ్ళకోసారో వాళ్ళు ఒక ఐదుగురికో ఆరుగురికో రేట్లు పెంచుడు, అప్పుడు పర్మనెంట్కే ఉండే, వాళ్ళకొక ఇంత గ్రేడ్ ఇచ్చుడు, వెళ్ళిపోవుడు. కానీ మేము వచ్చిన తర్వాత వందల మందికి రేట్లు పెంచుడు, వందల మందికి బేసిక్లు ఇప్పించుడు, వందల మందికి గ్రేడ్లు ఇప్పించడం పర్మనెంట్ వాళ్ళకు. అంటే వందల సంఖ్యలకు తీసుకుపోయినాం. ఎందుకంటే కదా ఎంత ఉండే కదా వంద రూపాయల అరవై రూపాయల పెన్షన్ ఉండే కొద్దిమందికి ఊర్లో, కొద్దిమందికి వచ్చిన తర్వాత టీఆర్ఎస్ వచ్చిన తర్వాత రెండు వేలు అయ్యి ఊర్లో దాదాపు ఎనిమిది వందలు తొమ్మిది వందలకు పెన్షన్ పోయినట్టు అంతే కదా, అప్పుడు అంతే ఉండే. ఆ టైప్లో మనం పెంచితే మా తర్వాత వచ్చినటువంటి గ్యాంగ్ ఉన్నది కదా, ఈ గ్యాంగ్ ఉంటుంది ఒకటి, వాళ్ళు పదేళ్ళల్లా నిర్వీర్యం చేసేసారు, బానిసల్లాగా మార్చుకున్నారు వాళ్ళని. బానిసల్లాగా మార్చేసి మనం రెండు వందల బేసిక్లు అంటే పర్మనెంట్ చేసేది రెండు వందల మందికి చేస్తే వాళ్ళు ఇరవై మంది కాడికి వచ్చారు, అరవై మందికి రేట్లు పెంచే కాడికి వచ్చారు. అట్లా దాన్ని పూర్తిగా దిగజారి తీసుకొచ్చి దానికి వేలం పాట గౌరవ నారాయణ జడ్పీటీసీ గారు వేదిక వాళ్ళకు ముప్పై ఐదు వేల కాడికి వాళ్ళకి ప్రమోషన్ పాలసీలు నంబర్ తగ్గిపోయింది, రేటు పెరిగిపోయింది. సో అప్పుడేమైంది, కార్మికులకు నేను ఎప్పుడు కూడా రూపాయి వంచకుండానే ఆడ పోటీ చేసిన. నేను ఎప్పుడు కూడా ఇక్కడ ఎమ్మెల్యే రెండుసార్లు చేసినా రూపాయి వంచలే, జడ్పీటీసీ అక్కడ చేసినాం రూపాయి వంచలే, మా కార్పొరేటర్ రెండుసార్లు చేసినాం రూపాయి వంచలే. అది ఒక సిస్టమ్ పెట్టుకున్నాం. అలా కార్మికుల కోసం అంటే నేనే పైసలు ఇచ్చి నేనే వాళ్ళకి పనిచేసుడు అనేది అవుతుందానే? నేనే ఐదు వేలు ఇచ్చి నీకు మళ్ళీ నేను రోజుకు డెబ్బై ఎనభై రూపాయలు రేటు పెంచుతా అనేది అంటే ఎన్నో దోపిడీ అయితేనే మనం ఇస్తాం. వాళ్ళు అదే పని చేసుకున్నారు, ఈతాకేసారు, తాటాకు తీసుకున్నారు. మా వాళ్ళకి అర్థమైంది, కడుపు కాలింది. ఇక అప్పుడు మొన్నటిసారి పోతే నాకు పోయేటప్పుడే పెద్ద నీరాజనం పట్టిర్రు, నువ్వు చేసింది అన్న, నువ్వు పెట్టింది అన్నామన్న. అంటే కార్రట్స్ చేసినాం అలా. నువ్వు అంటే ఒకప్పుడు ఉట్టిగానే వచ్చిపోయేటోళ్ళు పనికి. ఆరు వందల మందికి వాళ్ళకు రెగ్యులర్ నౌకరీ చేసింది అప్పుడు ఫస్ట్ రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో. అవన్నీ అంటే రెగ్యులర్ చేసినాం, అందరికి రేట్లు పెంచినాం, అందరినీ ప్రమోషన్ పాలసీ తీసుకొచ్చినాం. ప్రతిదీ మనదే ఉన్నది ఆడ. ఈ పదేళ్ళ కాలం మునిగిపోయినారు వాళ్ళు. చేసేదే ముప్పై ఏళ్ళు, ముప్పై ఏళ్ళలో పదేళ్ళు మొత్తం మునిగినాక ఇంకేముంటుంది? సగం జీవితం అయిపోయింది వాళ్ళది, నష్టపోయారు సగం జీవితం. సపోజ్ ఇక్కడ గ్రామ పంచాయతీలో ఒకసారి సర్పంచ్ గెలిచినా గెలవకున్నా, రోడ్డు అడ్డా పడకున్నా కానీ ఒకసారి నడుస్తుంది. కానీ అక్కడ అట్లా కాదు. ఒక్కసారి రేట్ రాకపోతే ఒక రేటు నెలకు మూడు వేల రూపాయలు ఇంపాక్ట్ చూపెడుతుంది. అట్లా ఏడెనిమిది ఏళ్ళు తప్పిపోయింది అనుకో, ఎన్ని లక్షలలో పోతుంది. అది అర్థమై వాళ్ళు అక్కడ నీరాజనం పట్టిరు, గెలిపించారు. గెలిపించే క్రమంలో మూడు జాగాలలో అది చుట్టూ నాలుగురు ఎమ్మెల్యేలు, ఇంకా ఉండేటోళ్ళు అటోళ్ళు ఇటోళ్ళు అంతా వచ్చి ఇటే ఉంటారు. కానీ ఈ మన అక్కడ ఐదు గ్రామాలు, పెద్దపల్లి ఐదు గ్రామ పంచాయతీలు, అప్పన్నపేట, అందులపల్లి, రాగినేడు, బ్రాహ్మణపల్లి, కురుమపల్లి. ఇటు సైడ్ ఏమో మంత్రి గారి దాంట్లోనేమో నాలుగైదు ఉన్నాయి, ఇటేమో ఎనిమిది ఉంటాయి గ్రామ పంచాయతీలు. ఈ ఎనిమిది వందల ఓట్లకు ఇంత పైరవి. దానికి ఏం చేసారు, అది దాకా కామున్నారు. ఇక మూడు రోజులకెళ్ళి చాలు చేసారు. ఇది ఓడిపోతే బీఆర్ఎస్ అయినా గెలిచినట్టు అవుతుంది, కాంగ్రెస్ ఓడిపోయినట్టు అవుతుంది అని ఇక ఇచ్చల వీటి బెదిరింపులు. ఇంకా లాస్ట్ రోజు ఏం చేసారు, రాత్రి ఇచ్చిన పైసలు సరిపోతలేవు, ఆంతలేవు అని, అవి చెల్తలేవు అని పొద్దున మళ్ళీ తొమ్మిది గంటలకెళ్ళి ఐదు వేలు ఆరు వేలు ఇచ్చుడు. అధికారులు అంతా అలాకే వత్తాసు, లోపట అధికారులు బయట అధికారులు, ఇంత ఇబ్బంది పెట్టినా కానీ ఇక వాటికి కార్మికులు మంచి పెద్ద ఎత్తున మనకు గెలిపించారు.
ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు బానోతు తిరుపతి నాయక్, జెడ్పీటీసీ అమల నారాయణ, కౌన్సిలర్ కౌశికలత, మాజీ సర్పంచ్లు కుర్ర వెంకటమ్మ, నూకరాజు, ధర్ని రాజేష్, బండారి ప్రవీణ్ కుమార్, తుంగపిండి సతీష్ కుమార్, గీట్ల శంకర్ రెడ్డి, గంగాధర్ రామన్న, మల్లయ్య, సతీష్ కుమార్, నిమ్మలరాజు రవి, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.